పిల్లలు, నేనిప్పుడు గర్వం తలకెక్కితే అనే కథను చెప్తున్నాను. ఇది రెండు కోడి పుంజుల కథ. ముమ్మిడివరం అనే ఊళ్ళో సత్తయ్య అనే రైతు ఇంట్లో రెండు కోడి పుంజులున్నాయి. ఆ కోడి పుంజుల్లో వాటిలో వాటికి నేనే బలవంతుణ్ణి అంటే నేనే బలవంతుణ్ణి అనే గొడవ జరిగింది. సరే, ఎవడు బలవంతుడో ఇప్పుడే తేల్చుకుందామని రెండు పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. చాలాసేపటికి ఒక కోడిపుంజు తీవ్రంగా గాయపడి దెబ్బలకు తాళలేక దూరంగా పారిపోయింది. గెలిచిన కోడిపుంజు విజయ గర్వంతో పెద్దగా అరవడం మొదలుపెట్టింది. అప్పుడే పొలం నుంచి వచ్చి కునుకు తీస్తున్న సత్తయ్య పక్కనున్న కర్ర విసరడంతో ఆ దెబ్బకు కోడిపుంజు అక్కడికక్కడే కూలబడిపోయింది. నీతి: విజయ గర్వంతో విర్రవీగేవాడికి దేవుడు తగిన శిక్ష వేస్తాడు. అర్థమైంది కదా పిల్లలు? అహంకారానికి ఎప్పుడూ పోకూడదు. అదేనండి ఈగో. నేనే గొప్ప అని ఎప్పుడూ అనుకోకూడదు. కథ నచ్చింది కదూ? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి కథలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. బాయ్.